Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులపై పార్కింగ్ సౌకర్యం లేక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. హుస్నాబాద్ పట్టణం గుండా వెళ్లిన జాతీయ రహదారిని వంద ఫీట్లకు కాకుండా కుదించి నిర్మించడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రహదారిపై ఇష్టానుసారంగా బోర్డులు, తోపుడు బండ్లు, బజ్జీల బండ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నిర్వహిస్తుండటంతో వాహనదారులకు పార్కింగ్ సౌకర్యం లేకుండా పోయింది. దీంతో మున్సిపల్ కమిషనర్ సిబ్బందితో కలిసి ప్రధాన రహదారులపై ఉన్న బోర్డులను, తోపుడు బండ్లను, బజ్జీల బండ్లను, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను తొలగించారు. పట్టణంలోని పలు దుకాణాలకు ఐదు వేల వరకు జరిమానాలు విధించారు. ఇదివరకే రోడ్డుపై వ్యాపారంలో నిర్వహిస్తున్న వారికి నోటీసులు ఇచ్చామని, అయినప్పటికీ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో వారి సామాగ్రిని తొలగించడం జరిగిందని కమిషనర్ మల్లికార్జున్ తెలిపారు. కొంతమంది దుకాణదారులకు జరిమానాలు విధించామని, ఇదే విధంగా నిబంధనలు అతిక్రమిస్తే మరిన్ని కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు హుస్నాబాద్ పట్టణంలో వాహనదారులకు పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారని స్థానిక ప్రజలు వాపోతున్నారు. వంద ఫీట్ల జాతీయ రహదారి పట్టణంలో కుదించి నిర్మించడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. పార్కింగ్ సౌకర్యం లేక వాహనాలను దుకాణాల ముందు నిలిపితే పోలీసులు వచ్చి జరిమానాలు వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హుస్నాబాద్ పట్టణం చుట్టూ మూడు కిలోమీటర్ల మేర విస్తరించి ఉందని, అయినా కనీసం ప్రధాన రహదారులపైన వేసిన స్ట్రీట్ లైట్లు కూడా వెలిగే పరిస్థితి లేదన్నారు. ముందు వాహనాలకు పార్కింగ్, సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, జాతీయ రహదారి నిర్మాణం పూర్తి చేయాలని అధికారులను స్థానిక మంత్రిని కోరుతున్నారు.
సమస్త దుకాణ సముదాయ యజమానులకు మరియు చిరు వ్యాపారులకు అందరికీ మున్సిపల్ శాఖ హుస్నాబాద్ మున్సిపల్ నుండి ఒక విజ్ఞప్తి. మీకు మీకు సంబంధించిన వ్యాపారం చేస్తున్నటువంటి తోపుడు బండ్లు కానీ, మీ దుకాణాల్లో ఉన్నటువంటి ఎటువంటి వస్తువులైనా కూడా మనకు నేషనల్ హైవేకు నిర్మించినటువంటి డ్రైనేజ్ మీద పెట్టుకోకూడదని ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి మేము తనిఖీ చేసి వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మరొకసారి ఆ సూచనలు కూడా ఎవరు కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించడం లేదు. మాకు వచ్చిన ఫిర్యాదుల మేరకు మళ్ళీ ఒకసారి మేము ఈరోజు కూడా పోలీస్ శాఖ వారి శాఖ వారి యొక్క సహకారంతో ఈరోజు మళ్ళీ ఒకసారి మేము రైడ్ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా చాలా మటుకు ఫుట్పాత్ను ఆక్రమించుకొని తోపుడు బండ్లు పెట్టడం కానీ వారి యొక్క దుకాణ సామాగ్రి కానీ పెట్టడం జరిగింది. కావున దయచేసి మరొకసారి చెప్తున్నాను, మీరు మీకు సంబంధించిన ఎటువంటి వ్యాపారకు సంబంధించినటువంటి వస్తువులు కానీ, తోపుడు బండ్లు కానీ, ఇంకా వేరే ఎటువంటి వస్తువులైనా కూడా ఆ డ్రైనేజ్ నిర్మించినటువంటి మోరిపై, డ్రైనేజ్ స్లాబ్ పై పెట్టకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈరోజు ఒక ఏడెనిమిది మంది షాపు యజమానులు కూడా మేము ఫైన్ వేయడం జరిగింది. కావున దయచేసి మరొకసారి మా మున్సిపల్ మున్సిపల్ శాఖ నుంచి మరి మా కౌన్సిల్ నుంచి మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా మీరు ఆ అటువంటి మోరి పైన ఎటువంటి ఆక్రమణలు ఎన్క్రోచ్మెంట్ చేయకండి. అట్లా చేయడం వల్ల మరి వాహనదారులకు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి కాబట్టి ప్రజల సౌకర్యార్థం, ప్రయాణికుల సౌకర్యార్థం, మరి పట్టణ ప్రజల యొక్క మరి సౌకర్యార్థం మీరు ఇటువంటి మోరీలపై మరి రోడ్డును ఆక్రమించుకొని తోపుడు బండ్లు కానీ మరి వ్యాపారాలు కానీ చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ఐదు నెలల క్రితం ఈ డ్రైనేజ్ కట్టి ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. దానివల్ల హుస్నాబాద్కి వచ్చే, పట్టణంకి వచ్చే వ్యాపారులకు వచ్చే కొనుగోలుదారులు చిన్న చిన్న వాహనాలు పెట్టాలంటే చాలా కష్టంగా తయారైంది. మేము అడుగుతున్నాం మున్సిపల్ అధికారులను, ఈ రోడ్ వర్క్ ఎందుకు కంప్లీట్ అయ్యిందని అడుగుతున్నాం. ఆనాడే వంద ఫీట్లు లేదని మొత్తుకున్నా కూడా కావాలని కొంతమంది రాజకీయ నాయకులు ఒత్తిడి చేసి ముందడు కట్టించారు. ఇప్పుడు పార్కింగ్ లేదని చెప్పేసి రోడ్ల మీద రోడ్ల మీద ఉన్నాయని షాపుల మీద దాడి దాడి చేయడం జరుగుతుంది. మేము అధికారులను అడుగుతున్నాం, ఎందుకు కంప్లీట్ చేసి పార్కింగ్ మీద మార్కింగ్ ఎందుకు ఇస్తలేని అడుగుతున్నాం. ఇలా హుస్నాబాద్ పట్టణం పెద్ద పెరిగిపోయింది.
దానివల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి ప్రజలు రాకపోకలకు. కావాలి, ఇక్కడ మంత్రి గారు ఉంటారు, కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ హుస్నాబాద్ వస్తే ఇలా ఈ పార్కింగ్ పరిస్థితి ఏ రకంగా అస్తవ్యస్తంగా కనబడుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.